అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత మూడవ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియో లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. సారీ సార్, కొన్ని రోజుల వరకు శ్రీలంక వెళ్ళే అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు. మీరు ఇంకేదైనా కంట్రీకి వెళ్ళాలనుకుంటే ఈసారి వీసాతో రండి. Thank you sir. Next అని ఆమె పని చేసుకుంటుంది. శ్రీలంక వెళ్ళే ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారనగానే రోహిత్ ఒక్కసారిగా కృంగిపోయాడు. అక్కడికి వెళ్ళే దారేదని అనుకుంటూ వెనక్కి తిరగగానే ఎదురుగా మార్టిన్ కనబడతాడు. మార్టిన్, ఏదో చేస్తానొచ్చావు కదా, చూసావా వాడి పవర్ ఏంటో? శ్రీలంకలో ఉంటూ ఇండియాలో ఉన్న ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయించాడంటే ఇప్పుడైనా అర్థమవుతుందా? ఇలాంటి వాడిని ఎదుర్కోవాల్సింది ఆవేశంతో కాదు, ఆలోచనతో. నేను తీసుకెళ్తాను పద నేను శ్రీలంకకి అంటాడు. హైదరాబాద్ సీఎం ఆఫీస్లో జగపతిరావు అలాగే వరదరాజులు ఇద్దరు కూడా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. రోహిత్, మార్టిన్, మనోహర్ ముగ్గురు వెళ్ళిపోగా ఇక్కడ వీళ్ళు ఇద్దరూ ఎటూ వెళ్ళలేక ఆగిపోయారు. జగపతిరావు, ఆ పిల్లని చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పెంచాం. ఎవరికీ డౌట్ రాకుండా తన పెళ్లి కూడా ప్లాన్ చేశాం. మనం చేయాల్సిందంతా చేశాం. మన ఇరవై ఐదేళ్ల కష్టానికి ప్రతిఫలం రాబోతుందనుకునే టైంలో గద్దలా ఎగరేసుకుని పోయాడు అని అంటాడు. ఇప్పుడు ఆ పిల్ల పోయిన సంగతి కాదు ముఖ్యం. ఈ విషయం స్వామీజీకి ఎలా చెప్పాలో అది ఆలోచించు ముందు వరదరాజులు అంటాడు. జగపతిరావు, ఏంటి చెప్పేది? మనం వెళ్ళి చెప్పగానే నిన్ను సీఎం అని కూడా చూడకుండా చెప్పు తీసుకుని కొడతాడు. నాకంటే అలవాటైపోయింది కాబట్టి పర్లేదు, మరి నీ సంగతి ఏంటి? పోయి తింటావా చెప్పు దెబ్బలు అంటాడు. వరదరాజులు, అమ్మో నా వల్ల కాదు అంటాడు. జగపతిరావు, మరి అలాంటప్పుడు సైలెంట్గా కూర్చో అని అంటాడు. ఈ విషయం ఎలా అయినా స్వామీజీకి తెలుస్తుంది, అప్పుడు రెండు చెప్పులు తీసుకుని కొడతాడు అంటాడు వరదరాజులు. అక్కడి దాకా రాకుండా ఉండాలంటే ఆయనకు తెలిసేలోపే పోయి ఆ పిల్లని తీసుకురావాలి అంటాడు జగపతిరావు. వామ్మో వాడి దగ్గరికా, వాడికంటే స్వామీజీనే బెటర్ అంటాడు వరదరాజులు. నువ్వెలా అయ్యావు నాయనా సీఎం? గవర్నమెంటే నీ కంట్రోల్లో ఉంది, ఏదో ఒకటి చేసి ఆ పిల్లని వెనక్కి తీసుకురా అంటాడు జగపతిరావు. నా కంట్రోల్లో ఉంది ఈ ఒక్క గవర్నమెంటే, కానీ టోటల్ ఇండియా వాడి కంట్రోల్లో ఉంది అని అంటాడు వరదరాజులు. ఇప్పుడు ఏం చేద్దామంటావు? కష్టమో నష్టమో స్వామీజీని ఫేస్ చేయడమే చాలా బెటర్. తిడితే తిట్టించుకుందాం, కొడితే కొట్టించుకుందాం, ఇక అంతకు మించి మనకు ఇంకో ఆప్షన్ లేదు అంటాడు వరదరాజులు. జగపతిరావుకి ఇష్టం లేకపోయినా ఇంకో దారి కనపడక స్వామీజీని కలవడానికి బయలుదేరతారు. Archaeology and research institute students అంతా కూడా ఆడిటోరియంలో ఉండి ఒక ఫేమస్ సైంటిస్ట్ రాక కోసమే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్త మహదేవన్ గారు ఆడిటోరియంలోకి ప్రవేశించగానే అతని గౌరవభరితమైన ఉనికి, జ్ఞానం మరియు అనుభవం అందరినీ ప్రేరేపిస్తుంది. అతని పొడవు, బరువు మరియు సరిగ్గా సెట్ చేసిన తెల్లని జుట్టు ఒక ప్రముఖ సినీ మహానాయకుడి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తాయి.
ఇవి అతని దృఢమైన ప్రతిభావంతమైన వ్యక్తిత్వాన్ని మరింత స్పష్టంగా చూపిస్తున్నాయి. ఆయన నేరుగా స్టేజీ మీదకు వెళ్ళి మైక్ తీసుకొని అందరినీ విష్ చేస్తాడు. అతని స్పీచ్ స్టార్ట్ చేయడానికి ముందు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ప్రొజెక్టర్ ఆన్ చేస్తారు. తెర మీద కేరళ అనంత పద్మనాభ స్వామి దేవాలయం కనపడగానే స్టూడెంట్స్ అంతా ఇంకా ఉత్సాహం పొందుకుంటారు. మహాదేవన్ గారు తన స్పీచ్ స్టార్ట్ చేశారు. మన దేశ చరిత్రలో కొన్ని దేవాలయాలు రహస్యాలతో నిండిపోయి ఉంటాయి. వాటిలో అత్యంత గొప్పదైనది, అద్భుతమైనది కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇది కేవలం భక్తి కేంద్రం మాత్రమే కాకుండా పురావస్తు విజ్ఞానానికి, గొప్ప కళా సంపదకు, నిధుల రహస్యాలకు నిలయంగా ఉంది. కేరళ అనంత పద్మనాభ స్వామి దేవాలయం గురించి అందరికీ తెలిసిందే. ఎంతో మంది భక్తులు వేలాది మందిగా దాన్ని సందర్శించుకోవడానికి వెళ్తుంటారు. ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం అంటే అది ఒక నిధుల గని అని అందరికీ తెలుసు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఎత్తిన అవతారమైన పద్మనాభ స్వామి గుడి శతాబ్దాల క్రితం నిర్మించబడింది. ఆ గుడిలో ఉన్న ప్రతి శిల్పం నిజంగానే కళ్ళకు కట్టినట్టుగా కనబడుతోంది. అందులోని నిధి బయటకు తీయగానే మొత్తం ప్రపంచం దృష్టి ఈ గుడి మీద పడింది. ఇప్పటికీ ఈ గుడిలో ఉన్న మిస్టరీ ఆ గుడి ఏడవ గది, it's Walt B. ఆ గది వెనకాల ఏముందనేది ఎవరికీ తెలియదు. కేవలం అపోహలు మాత్రమే మనకు తెలుసు. That's why this temple is more popular. Anantha Padmanabha Swamy టెంపుల్లో ఇప్పటిదాకా దొరికిన నిధి వాల్యూ దాదాపుగా ఇరవై రెండు బిలియన్స్, అంటే ఇరవై రెండు వందల కోట్ల రూపాయలు. స్టూడెంట్స్ అంతా కూడా ఆశ్చర్యపోతున్నారు, అంత అమౌంటా అని. మహదేవన్ కొనసాగిస్తూ, మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? ఒక్క టెంపుల్లో ఉన్న నిధి దొరికితేనే ఇంత అమౌంట్ వచ్చిందంటే ఇలాంటి టెంపుల్స్ ఇంకా ఉండి ఉంటే వాటి నుంచి దొరికే నిధి ఇంకెంత వాల్యూ ఉంటుంది? ఒక స్టూడెంట్ తన డౌట్ని రేస్ చేస్తూ, నిజంగా అలాంటి టెంపుల్స్ ఉంటాయంటారా సార్ అని అడుగుతాడు. దానికి మహదేవన్, ఉంటాయని ఖచ్చితంగా చెప్పలేను, అలా అని ఉండవని మాత్రం చెప్పను. ఎందుకంటే మనం నివసించే ఈ భూమే మనకు తెలియని ఒక నిధి. మనిషికి కావాల్సిన ప్రతీదీ ఈ భూమి మీద కొరత లేకుండా ఉంది. మనిషి మేధాశక్తిని మించిన ఎన్నో విషయాలు ఈ భూమి మీద ఉన్నాయి. అందులో మనకు దొరికేవి జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే. మనకు కనపడిన దాన్నే ఉంది అనుకోవడం, అలాగే కనబడని వాటిని లేదు అనుకోవడం చాలా తప్పు. ఇంకొక స్టూడెంట్ తన డౌట్ని రేస్ చేస్తూ, సార్, అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఉన్న ఆ రహస్య తలుపుల గురించి మీరు చెప్పారు కదా, వాటిని ఇప్పటి వరకు ఎవరు ఎందుకు తెరవలేకపోయారు అని అడుగుతాడు. మహదేవన్ గారు, బహుశా ఇదే ఈ ఆలయ రహస్యాలన్నింటిలో అత్యంత ఆసక్తికరమైన విషయం. ఆ తలుపులు అత్యంత దృఢంగా మూసివేయబడ్డాయి. కొందరి నమ్మకం ప్రకారం విశిష్ట మంత్రోచ్చారణ లేకుండా అవి తెరవలేం. బట్ దీనిని సైంటిఫిక్గా చూస్తే అవి ఒక ప్రత్యేక శిల్పకళ నైపుణ్యంతో డిజైన్ చేసి ఉండవచ్చు. ఈ విషయం మీద ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి అని అంటారు. ఇంకొక స్టూడెంట్ మైక్ తీసుకుంటాడు.
మూడో విద్యార్థి, ఈ ఆలయంలో ఉన్న నిధిని ఎవరు యూజ్ చేస్తారు? అది ఎవరికి చెందుతుంది అని అడుగుతాడు. అది చాలా మంచి ప్రశ్న. ఈ నిధి ఆలయానికి అంటే ట్రావన్కోర్ రాజవంశం ఆధ్వర్యంలో ఉన్న ట్రస్ట్ నడిపే ఆలయ అభివృద్ధికి చెందుతుంది. కానీ అది సాధారణ ధనం కాదు. దీనికి ఆధ్యాత్మిక చారిత్రక విలువ కూడా ఉంది. అందుకే దీనిని భద్రపరచడమే ఉత్తమమైన మార్గంగా భావిస్తున్నారు అంటాడు మహాదేవన్. ఇంకా కొందరు విద్యార్థులు ఆసక్తిగా ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. శాస్త్రవేత్త ప్రతి ప్రశ్నకు ఉత్సాహంగా సమాధానం ఇస్తుంటాడు. లాస్ట్గా ఒక స్టూడెంట్ తన డౌట్ రేస్ చేస్తూ, సార్, శ్రీకృష్ణుడు తన రాజ్యాన్ని శత్రువుల నుంచి కాపాడాలని ద్వారకని సముద్రం మధ్యలో కట్టాడని అంటారు కదా, అలాగే పూర్వం భిక్షాంతపురం అనే రాజ్యం కూడా సముద్రం అడుగులోనే ఉండేదంట కదా సార్, అది నిజమే అంటారా అని అడుగుతాడు. ఆ ప్రశ్న వినగానే తన మనసు అంతా అతలాకుతలం అయిపోయింది. తనకు తెలియకుండానే ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాడు మహదేవన్. డాడీ, ఇది చూసావా? నిజంగానే ఇప్పటికీ పసిఫిక్ సముద్రంలో ప్రతి కటిక అమావాస్య రోజున సముద్రం అడుగు భాగం నుంచి వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయంట. సముద్ర అడుగు భాగంలో ఏవో భయంకరమైన క్రియేచర్ ఉన్నట్టుగా సందేహపడుతున్నామని స్వయంగా బీబీసీ న్యూస్ ఛానల్ తన మ్యాగజైన్ కవర్ మీద చేసింది అని అంటాడు మహదేవన్. డాడీ దేవ్, నువ్వు అనుకుంటుంది నిజం కాదు. నువ్వు విన్నది అంతా ఒక కట్టు కథ. అలా జరిగినట్టు పురాణాలలో ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కనీసం వాటి గురించి చరిత్రలో చిన్న ఉనికైనా లేదు. అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని అంటారు. లేదు నాన్న, నేను విన్నది కట్టుకథ కాదు. భిక్షాంతపురం రాజ్యం ఉందనేది నిజం. అందులో భయంకరమైన రాక్షసుడు ఉన్నాడనేది నిజం. లక్ష్మీదేవి బంగారాన్ని వరంగా పొందాడన్నది నిజం. దేవతల్ని వెళ్ళగొట్టాడు అనేది నిజం. ఆ మహాశివుడే వచ్చి అతన్ని సముద్రంలో బందీగా ఉంచాడు అన్నది నిజం. ఇప్పటికీ సముద్రంలోనే ఆ రాక్షసుడు అలాగే అతని రాజ్యం, అతను వరంగా పొందుకున్న బంగారం అంతా కూడా ఉంది అన్నది నిజం. ఇవి నిజాలు అని నేను ప్రూవ్ చేస్తానని తను అనుకున్నది సాధించడానికి సముద్రం మీదకి బయలుదేరాడు మహాదేవన్. దానితో పాటు ఇంకా మరికొన్ని విషాద సంఘటనలు గుర్తు రావడంతో మహాదేవన్ రెండు నిమిషాల పాటు సైలెంట్గా ఉండిపోయాడు. పక్కనే ఉన్న ఒక ప్రొఫెసర్ వచ్చి మహాదేవన్ గారిని సార్ అని కదిలించగానే అప్పుడు తేరుకుంటాడు మహాదేవన్ గారు. ఆ స్టూడెంట్ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తూ, ఇది అంతా కూడా ఒక కట్టు కథ. అలాంటిది ఒకటి జరిగింది అని పురాణాల్లో కానీ చరిత్ర గ్రంథాల్లో కానీ ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇలాంటి వాటిని నమ్మి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. Thank you all of you అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మహాదేవన్. కటిక అమావాస్య రాత్రిపూట పసిఫిక్ సముద్రం మధ్యలో అప్పటిదాకా అలలతో రేగిన సముద్రం నిమ్మలంగా అయిపోయింది. పైన నల్లని మేఘాలు కమ్ముకుని ఇంకా చీకటిగా అయిపోయింది. సముద్రంలో ఈదుతున్న చేపలు ఒక్కసారిగా ఎగిరెగిరి పడుతున్నాయి. కఠోరమైన ఘోర శబ్దం అడుగు భాగం నుంచి రావడంతో సముద్రం నీళ్లు కూడా భయపడినట్టుగా పక్కకి ఎగిరిపడ్డాయి.
శ్రీలంక. రావణ్ వైష్ణవిని కారులో ఎక్కించుకొని ఫుల్ స్పీడ్ మీద వెళ్తుంటాడు. స్కూటీ నడపాలంటేనే భయపడే వైష్ణవికి అంత స్పీడ్లో కార్ వెళ్తూ ఉంటే భయంతో కళ్ళు మూసుకొని రావణ్ని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. రావణ్ మాత్రం వైష్ణవిని లెక్క చేయకుండా ఫుల్ స్పీడ్లో తీసుకుని వెళ్ళి ఒక చోట కార్ని ఆపుతాడు. కార్ ఆగినా కూడా వైష్ణవి అంతే భయంగా కూర్చొని ఉండేసరికి రావణ్ కొంచెం సీరియస్గా దిగు అని అంటాడు. రావణ్ ఆ అరుపులకి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది వైష్ణవి. కార్ ఆగడంతో ఊపిరి పీల్చుకొని తనని తాను చూసుకుంటుంది. తను రావణ్ భుజం పట్టుకొని ఉండడంతో వెంటనే కార్ దిగి బయటకు వచ్చేస్తుంది వైష్ణవి. తన మనసులో ఎక్కడికి తీసుకొచ్చాడు నన్ను, ఏంటి ఇదంతా అని అనుకుంటూ ఉండగా పక్కకి చూస్తుంది. అక్కడ చాలా ఎత్తైన రావణాసురుడి విగ్రహంతో పాటు రావణుని పూజించే గుడి కూడా ఉంది. వైష్ణవి అది చూసి షాక్ అవుతూ రావణాసురుడికి గుడి కూడా ఉందా అని అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. రావణ్ నేరుగా గుడి లోపలికే వెళ్తూ వైష్ణవిని చూసి లోపలికి రా అని పిలుస్తాడు. వైష్ణవి మాత్రం టెన్షన్ పడుతూ అంటే నేను రాముడికి పూజ చేస్తానని చెప్పి ఇప్పుడు నా చేత ఈ రావణాసురుడికి పూజ చేపిస్తాడా, లేదా నన్ను టార్చర్ చేయాలని ఇక్కడికి తీసుకుని వచ్చాడా అని ప్రదక్షిణలు అని తిప్పుతూనే ఉంటాడా, లేదా ఈ గుడిలోనే మెట్లుని క్లీన్ చేపిస్తాడా, అసలు ఏం చేద్దామని ఇక్కడికి తీసుకొచ్చాడు నన్ను అని అనుకుంటూ గాల్లో దేవుడికి దండం పెట్టుకుంటుంటే ఎవరో చెయ్యి పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది వైష్ణవికి. వైష్ణవి తేరుకొని ముందుకు చూస్తే రావణ్ తన చెయ్యి పట్టుకొని గుడి లోపలికి తీసుకుని వెళ్తాడు. అదేంటో తెలియట్లేదు కానీ రావణ్ తన చెయ్యి పట్టుకున్నప్పుడు తన మనసులో ఏదో ఫీలింగ్ వస్తుంది. అప్పుడు పెళ్లి నుంచి తీసుకువెళ్ళేటప్పుడు కూడా రావణ్ తన చెయ్యిని పట్టుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఇంతకు ముందే ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపించింది తనకు. ఇప్పుడు కూడా మనసులో ఏదో తెలియని స్ట్రేంజ్ ఫీలింగ్ తనని కట్టడి చేస్తున్నట్టుగా ఉంది. వైష్ణవి దాని గురించి ఆలోచిస్తూ తెలియకుండానే మెట్లు ఎక్కి పైదాకా వచ్చేసింది. రావణ్ పైకి తీసుకొచ్చిన తర్వాత తనను అక్కడ వదిలి లోపలికి వెళ్ళాడు రావణ్. తన చెయ్యి వదలగానే ఏదో తెలియని గుబులు తన మనసులోకి వచ్చేస్తుంది వైష్ణవికి. తనకు తెలియకుండానే తన మనసు మీద కాసేపు కంట్రోల్ తప్పిపోయింది ఆమెకు. గుడి మెట్లు మోగడంతో అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది వైష్ణవి. వైష్ణవి తేరుకొని అసలు ఏమవుతోంది నాకు, సడన్గా దెయ్యమేదో వచ్చి పడుతున్నట్టుగా ఈ చేంజ్ ఏంటి, వీడెవడో కానీ పెద్ద మాయల ఫకీర్ లాగానే ఉన్నాడు, తెలియకుండానే నాకు ఏదో మాయ చేసేస్తున్నాడు, వీలైనంత తొందరలో వీడి నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటూ చుట్టూ చూస్తుంది వైష్ణవి. చుట్టుపక్కల అంతా కూడా ఎవరూ లేరు. ఈ రావణ్ కూడా లోపలికి వెళ్ళిపోయాడు. రావణ్ సెక్యూరిటీ కూడా ఎవరూ కనపడడం లేదు. తప్పించుకోవడానికి ఇదే మంచి ఛాన్స్ అని అనుకుని వెంటనే మెట్లు దిగుతూ పారిపోవాలని చూస్తుంది వైష్ణవి. అంతలోనే వైషు అని అరుపు వెనుక నుంచి వినబడుతుంది. పరిగెత్తుకుంటూ పారిపోతున్న వైషుకి ఆ గొంతు వినబడగానే వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. రావణ్ మనుషులు గుడిపై నుంచి వాళ్ళ నాన్నని కిందకి వేలాడదీస్తారు. మనోహర్ గారిని అలా చూడడంతో వైష్ణవి వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వైష్ణవి పైకి రావడంతో వాళ్ళ నాన్నని పైకి లాగుతారు. వైషు నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి డాడీ అని పిలుస్తుంది. ఆయన ముఖం చూస్తేనే అర్థమవుతుంది చాలా చిత్రవదకి గురి చేస్తారని. ఒళ్ళంతా గాయాలు అయ్యి మాట్లాడడానికి కూడా ఓపిక లేకుండా ముఖమంతా రక్తమే ఉంది. వాళ్ళ నాన్నని అలా చూసి వైష్ణవి తట్టుకోలేకపోయింది. ఉక్రోషంతో లేచి రావణ్ మనిషిని ఒకరిని పట్టుకుని, రేయ్ అసలు ఎవర్రా మీరంతా? మా నాన్నని పట్టుకుని ఇంత ఘోరంగా హింసించడానికి మీకు మనసులా వచ్చిందిరా అని అంటూ అతని చంపల్ని వాయిస్తుంది. అతను మాత్రం సైలెంట్గానే నిలబడి దెబ్బలు తింటున్నాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మిగిలిన వాళ్ళు కూడా తనని ఆపే ప్రయత్నం చేయకుండా అలాగే నిలబడ్డారు. అప్పుడే రావణ్ బయటకు రావడంతో వైష్ణవి ఆవేశంగా తన కాలర్ పట్టుకుని, ఏరా ఎవర్రా నువ్వు? నన్ను పెళ్లిపీటల మీద నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చావు. ఇప్పుడు మా నాన్నని ఇంత టార్చర్ పెట్టావు. ఏం కావాలరా నీకసలు అని అంటూ అతన్ని కూడా కొట్టాలని చెయ్యి లేపబోతూ ఉంటే రావణ్ పట్టుకుని ఆపి, నీతో పెళ్లి కావాలి అని అంటాడు. రావణ్ అలా అనగానే వైష్ణవికి కరెంట్ షాక్ కొట్టినట్టుగా అయ్యింది. ఇంచుమించు మనోహర్ గారిది కూడా సేమ్ సిచ్యువేషన్. రావణ్ ఏం కావాలని అన్నావు కదా, నీతో పెళ్లి కావాలి అని అంటాడు. వైష్ణవి వెంటనే అది నేను చచ్చినా జరగదు అని అంటుంది. రావణ్ చిన్నగా నవ్వి, నువ్వు చస్తే పెళ్ళెలా జరుగుతుంది? అందుకే మీ నాన్నని చంపుదామని ఇక్కడికి తీసుకుని వచ్చాను అని అనగానే వెనక నుండి అరుపు వినపడుతుంది. వైష్ణవి వెనక్కి తిరిగి చూడగానే వాళ్ళ నాన్న తల చుట్టూ గన్స్ ఎయిమ్ చేసి పట్టుకుని నిలబడ్డారు. వైష్ణవి భయంతో, ప్లీజ్ మా నాన్నని ఏం చెయ్యొద్దు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకోపోతూ ఉంటే రావణ్ తన భుజం పట్టుకుని పైకి లేపి, కాళ్ళు పట్టుకున్నా ఇంకేది పట్టుకున్నా మీ నాన్న బ్రతకడం అస అసాధ్యం. నేను చెప్పినట్టు నువ్వు వింటేనే మీ నాన్న బ్రతుకుతాడు, లేదంటే మీ నాన్న చితికి నిప్పంటించుకోవడానికి సిద్ధంగా ఉండు అని అంటాడు రావణ్. వైష్ణవి ఏడుస్తూ వాళ్ళ నాన్న వైపే చూస్తుంది. చిన్నప్పటి నుంచి తల్లి లేకపోయినా అన్నీ తనే అయ్యి ఎంతో గారాబంగా చూసుకున్నాడు. ఎన్ని బాధలు వచ్చినా కన్న కూతురు ముందు ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు ఆయన్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే తన గుండె తరుక్కుపోతోంది.
ఇప్పుడు ఆయన బ్రతకడమే తనకి ముఖ్యం అనుకొని నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని వైష్ణవి అంటుంది. రావణ్ ఫేస్లో ఒక స్మైల్ వచ్చి చేరుతుంది. వెంటనే తన చెయ్యి పట్టుకొని వైష్ణవిని పీటల మీదకి తీసుకుని వెళ్తాడు. అక్కడ అందరూ ముందే సిద్ధంగా ఉండడంతో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తూ ఉన్నారు. రావణ్ తాలిబొట్టు తీసుకొని వైష్ణవి మెడలో కడుతూ ఉంటే తను మాత్రం జరుగుతున్న దాన్ని ఆపలేక వాళ్ళ నాన్నని చూసుకుంటూ జీవితం మీద ఉన్న ఆశలన్నీ కూడా వదిలేసుకుంటుంది. పెళ్ళైపోగానే రావణ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటే మనోహర్ గారు మాత్రం ఆమె బాధని చూడలేక కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. రావణ్ వెళ్తూ వెళ్తూ ఆయన్ని చూపిస్తూ తీసుకెళ్లి ఇండియాలో వదిలేసి రండి అని చెప్పి వైష్ణవి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. తన మెడలో తాళి పడిన క్షణం నుంచి తనకు రోహిత్ మాత్రమే గుర్తొస్తున్నాడు. తనతో కొత్త జీవితం పంచుకోవాలని ఎన్నో కలలు కనింది. ఇప్పుడు అవన్నీ కూడా నాశనం అయిపోయేసరికి తన జీవితం మీద తనకే విరక్తి వేసింది. ఇక్కడ ఇండియాలో సముద్రం దారి గుండా ఇల్లీగల్గా షిప్లో ఒక మూల కూర్చొని రోహిత్ మరియు మార్టిన్ శ్రీలంకకు రాబోతున్నారు. రోహిత్ వైష్ణవి ఫోటో పట్టుకొని చూసుకుంటూ, నీ కోసం ఎంత దూరమైనా వస్తా వైషు, నిన్ను త్వరలోనే నాతో పాటు ఇండియాకి తీసుకొచ్చేస్తాను, వస్తున్నాన్రా నీ కోసం అని అనుకుంటూ ఆ ఫోటోని గుండెల మీద పెట్టుకొని పక్క నుంచి వస్తున్న కంపుకి ఇద్దరూ కూడా ముక్కు మూసుకుంటారు. చిన్నప్పటి నుంచి ఏ కష్టం తెలియకుండా పెరిగిన రోహిత్ ఇప్పుడు ఒక చిన్న చీకటి గదిలో భయంకరమైన వాసన వస్తూ ఉంటే మరో పక్క దోమలతో ఇబ్బంది పడుతూ అంత చిన్న గదిలో పడుకోవడానికి కూడా సరిపోకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ వైషు కోసం వెళ్తున్నాడు రోహిత్. రావణ్ వైష్ణవిని తీసుకొని నేరుగా ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళాక వైష్ణవి మెడలో తాలిబొట్టు చూసి ఆమె ఇక నుంచి రావణ్ భార్య అని అర్థమై అందరూ ఒకేసారి నమస్తే మేడం అని వంగి వంగి దండాలు పెడతారు. రావణ్ వైష్ణవిని హాల్లో వదిలేసి పైకి వెళ్తూ ఉంటే వైష్ణవి ఒక్క నిమిషం అని అంటుంది. రావణ్ ఆగి ఏంటి అని అడుగుతాడు. వైష్ణవి ఓపిక తెచ్చుకొని అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. రావణ్ కూల్గా తన దగ్గరకు వచ్చి ఈరోజు డాక్టర్ నిన్ను నిద్రపోనివ్వద్దు అన్నాడు, అందుకే చేసుకున్నా అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. రావణ్ చెప్పిన ఆ సమాధానానికి వైష్ణవి నోరు తెరిచేసింది. కథ ఇంకా ఉంది. నిజంగా రావణ్ అందుకనే వైష్ణవిని పెళ్లి చేసుకున్నాడా, లేక ఇంకేదైనా కారణం ఉందా? వైష్ణవి చుట్టూ ఈ వరదరాజులు జగపతిరావు పన్నుతున్న పన్నాగం ఏంటి? నిజంగా రోహిత్ మంచివాడేనా? మరి వైష్ణవి రావణ్ పెళ్లి చేసుకున్నారని తెలిసిన రోహిత్ ఏం చేస్తాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.